బోనాల పండగ మన telangana ప్రజలకు ఎంతో ప్రత్యేకం ఈ పండగ. అందుకే telangana లో ఈ పండగ ఎంతో అద్భుతంగా జరుపుకుంటాము. ఈ బోనాల పండగ రోజు ఏం చేస్తారో కూడా మీకు ఎరికే. ఈరోజు మహంకాళిని భక్తి శ్రద్ధలతో కొలుస్తాం. ఇది ప్రతి ఏడాది మన హైదరాబాద్, సికింద్రాబాద్లలో ధూమ్ ధామ్గా జరుగుతుంది. ఇక్కడే కాక మన telangana లో ప్రతి గ్రామంలో, ప్రతి గడపలో, ప్రతి గల్లీలో లొల్లి లొల్లిగా జరుగుతుంది ఈ పండుగ. ఆషాఢ మాసంలో, అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే జూలై ఆగస్ట్ నెలలో జరుగుతుంది. ఈ పండగ గురించి చెప్పాలంటే మొదటి చివరి దినాల్లో ఎల్లమ్మకు పూజలు చేస్తాం. ఈ బోనాల కోసం కొత్త కుండలను మాత్రమే వాడుతాం. శుచిగా పవిత్రంగా అన్నం వండి ఘటంలో అంటే కుండలో ఉంచి ఆ ఘటానికి పసుపు కుంకుమలతో పూజలు చేసి వేపాకులతో అలంకరిస్తాం. ఆ ఘటం పైన ప్రమిద వెలిగించి వినయంగా తలపై మోసుకుంటూ ఆడపడుచులు అమ్మవారికి తీసుకువస్తుంటే ఆ శోభ వర్ణనాతీతం. పట్టుబట్టలు, పూలు, నగలు, మొహంపై వెల్లివిరిసే సంతోష తరంగాలు ఈ శోభను మరింత పరివృద్ధం చేస్తాయి. మంగళ వాయిద్యాలు, డప్పుల సంగీతం మధ్య మహిళల ఊరేగింపుగా వెళ్లి అమ్మకు ఈ ఘటాలను సమర్పిస్తారు. ఇలా బోనం తలెత్తుకున్న మహిళలను అమ్మ శక్తికి ప్రతీకగా భావించి భక్తులు వారి కాళ్లపై నీళ్లు పోస్తుంటారు. మారమ్మ, పెద్దమ్మ, ఆంకాలమ్మ, పోలేరమ్మ తదితర కాళీమాత రూపాలను పూజిస్తారు. గోల్కొండ కోటలో ఉన్న జగదంబిక ఆలయంలో ఆరంభమయ్యే ఈ బోనాల ఉత్సవాలను ఆ తర్వాత హైదరాబాద్ పాతబస్తీలోని శాలిబండలో వెలిసిన అక్కన్న మాదన్న మహంకాళి ఆలయం, లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారు, సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి దేవాలయాలలో ఈ పండగను ప్రతి ఏడాది అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటూ ఆ తల్లిని మన ఇంటి ఆడపడుచుగా భావిస్తాం. ఇంత అద్భుతంగా అంగరంగ వైభోగంగా జరుపుకునే ఈ పండుగను ఇంతకు 100 రెట్లు వైభవంగా జరిపి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకెక్కి మన telangana bonam వైభవాన్ని ప్రపంచానికి పరిచయం చేయాలని నిర్ణయించుకుంది మన నెహ్రూ యువ కేంద్ర సంఘటన్. అందుకే ఈ నెల 30న ఉదయం 11 గంటలకు Saroor Nagar indoor stadium, LB Nagar, హైదరాబాదులో 5501 మంది మన telangana ఆడపడుచులతో 5501 బోనాల ప్రదర్శన చేయడానికి స్వీకారం చుట్టింది. ప్రముఖ రాజకీయవేత్త నెహ్రూ యువకేంద్ర సంఘటన్, కేంద్ర యోజన మరియు క్రీడా మంత్రిత్వ శాఖ, బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడైన మన ప్రియతమ నాయకుడు పేరాల శేఖర్రావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహత్తర కార్యక్రమానికి అందరూ హాజరై విజయవంతం చేయగలరు. telangana ఆడపడుచులందరూ ఈ మహత్తర కార్యక్రమానికి ఆహ్వానితులే. ఇక్కడికి వచ్చే ఆడపడుచులకు కొన్ని సూచనలు. బోనం తయారీకి సంబంధించిన సామాగ్రిని మీరే వెంట తెచ్చుకోవాలి. గ్రౌండ్లోనే బోనం తయారు చేసుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఆడపడుచులు కేవలం ఎరుపు లేదా పసుపు రంగు చీర లేక లంగావోణిని మాత్రమే ధరించాలి. బోనం ప్రదర్శించే వారందరికీ భోజన సదుపాయం కలదు. ఇదే కాక ఈ ప్రదర్శనలో పాల్గొన్న వారందరికీ వరల్డ్ రికార్డ్ సర్టిఫికెట్ ఇవ్వబడును. వీళ్లే కాక బోనం లేని వారు కూడా ఈ ప్రదర్శనను వీక్షించడానికి రావచ్చు. నెహ్రూ యువకేంద్ర సంఘటన్, కేంద్ర యోజన మరియు క్రీడా మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వంతో పాటు telangana కళల వేదిక, Neelima Tanush dance academy, కైరా ఫౌండేషన్ మరియు రూరల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లు సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పాటలు, ఆటలు, కవితలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే పోతురాజు విన్యాసాలతో పాటు అతిథుల ఉపన్యాసాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రతి telangana పౌరుడు, ఆడపడుచు హాజరై మన telangana bonam ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పి మన బోనాన్ని గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కిద్దాం. ఇట్లు మీ ప్రీతమ జాతీయ నేత ఉపాధ్యక్షుడు మీ పేరాల శేఖర్రావు.